జగన్మోహన్ రెడ్డి టార్గెట్ చేస్తూ మాట్లాడుతున్నటువంటి అన్ని ప్రసంగాల్లో, కొన్ని ప్రసంగాల్లో రాయలసీమ కల్చర్ విపరీతంగా పెరిగిపోతుంది అంటూ కొంత డిఫేమ్ చేసేటువంటి ప్రయత్నం జరుగుతుంది. రాయలసీమ కల్చర్ అంటే, ఎస్పెషల్లీ కడప పులివెందుల కల్చర్ అంటే అరాచకాలు సృష్టించడమేనా ప్రత్యర్థులు ఆరోపిస్తున్నట్లు, మిగతా వారంతా ఆరోపిస్తున్నట్లు?
మీరందరూ గమనించాల్సిన విషయం ఏమిటంటే, రాయలసీమలో ఇంతకు ముందు పరిస్థితులు ఎలా ఉన్నా కానీ రాజశేఖర్ రెడ్డి గారు, వివేకానంద రెడ్డి గారు లాంటి నాయకులు ఇమర్జ్ అయిన తర్వాత రాయలసీమ కల్చర్ ఫ్యాక్షన్ కల్చర్ కాదు అని రాజశేఖర్ రెడ్డి గారు తన సొంత తండ్రిని చంపిన వాళ్ళను సైతం క్షమించారు అనుకోవాలో, లేకపోతే ఫ్యాక్షన్లోకి వెళ్ళకూడదు అని స్ట్రాంగ్గా అనుకున్నారు అనుకోవాలో, what ever reasons Rajasekhar Reddy గారు ఫ్యాక్షనిజాన్ని ఎంకరేజ్ చెయ్యలేదు అన్న మాట రాజశేఖర్ రెడ్డి గారి తండ్రి విషయంలోనే రుజువైంది. రాజశేఖర్ రెడ్డి గారు లాంటి నాయకులు కల్చర్ని మార్చే నాయకులు. ఇంతకు ముందు ఎలా ఉన్నా కూడా కల్చర్ని మార్చి అభివృద్ధి వైపు, మంచితనం వైపు సమాజాన్ని తీసుకువెళ్ళాలి అని ప్రత్యేకంగా కృషి చేసి ఆ దిశగా పయనించిన నాయకులు వివేకానంద రెడ్డి గారు. ఇలాంటివి ఫ్యాక్షన్ నిర్మూలన కోసం పంచాయతీలు చేసిన ఘటనలు నేనే నా చిన్నప్పుడు మా ఇంట్లోనే గంటలు కొద్దీ ఇలాంటి పంచాయతీలు నడిసేవి. ఎంత ఓపిక చేసుకొని ఈ నాయకులు డిఫరెంట్ పీపుల్ని కూర్చోపెట్టి, గ్రూప్స్ని కూర్చోపెట్టి వాళ్ళ మధ్య సామరస్యాన్ని పెంపొందించడానికి, కాంప్రమైజులు చేపించడానికి ఎంత ప్రయత్నం చేశారు అన్నది పులివెందుల్లో మా ఇల్లే ఒక సాక్ష్యం. ఇది నాకే కాదు, పులివెందుల్లో ప్రజలందరికీ తెలుసు, కడప జిల్లా ప్రజలందరికీ తెలుసు ఈ నాయకులు ఎంతగా కష్టపడి రాయలసీమ ఫ్యాక్షన్ కాదు, ఫ్యాక్షన్కి మారు పేరు కాదు అని రుజువు చేయడానికి ఎంత కష్టపడ్డారో నేనే సాక్షిని. అలాంటిది ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ హత్యా రాజకీయాలను ప్రోత్సహిస్తూ, హత్యలు చేయడం పర్వాలేదన్నట్టు, మళ్ళీ హత్యలు చేసిన వాళ్ళనే కాపాడుకుంటూ, మళ్ళీ వాళ్ళకే టికెట్ ఇస్తూ, మళ్ళీ వాళ్ళే అధికారంలోకి రావాలి, అధికారాన్ని వాళ్లకు వాళ్ళు కాపాడుకోవడం కోసం వాడుకోవాలి, మళ్ళీ వాళ్ళే చట్టసభలకు వెళ్ళాలి అన్నట్టుగా ఈరోజు హత్య రాజకీయాలను ప్రోత్సహిస్తూ కల్చర్ని మార్చే ప్రయత్నం చేస్తున్నారు. రాజారెడ్డి గారిని హత్య చేసిన వాళ్ళలో సతీష్ రెడ్డి అనేవాడు ఈరోజు వైసీపీ పార్టీలో ఉన్నారు. మరి మీరు ప్రజలకు ఏమి సందేశం ఇవ్వాలనుకుంటున్నారో, జగన్మోహన్ రెడ్డి గారు ఏ కల్చర్ గురించి మాట్లాడుతున్నారో, రాజశేఖర్ రెడ్డి గారి మార్క్ రాజకీయం గురించో, లేకపోతే ఇది జగన్మోహన్ రెడ్డి గారి మార్క్ రాజకీయం గురించో ప్రజలకు క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం ఉంది.